దొంగతనాలే వృత్తిగా మార్చుకొని దోపిడికి పాల్పడుతున్న అంతరాష్ట్ర దొంగల ముఠాను వరంగల్ పోలీసులు అరెస్టు చేశారు ఈ నెల పదకొండవ తేదీన మహారాష్ట్ర నుండి ట్రైన్ ద్వారా వరంగల్ చేరుకొని రాత్రి సుమారు ఏడు గంటల సమయంలో సెకండ్ బ్యాంక్ కాలనీలోని శాంతినగర్ ఏరియాలో తాళం వేసి ఉన్న ఇంటిలోకి చొరబడి తాళాలు పగలగొట్టి తొమ్మిది తులాల బంగారంను చోరీ చేశారు ఈ ఘటనపై వరంగల్ ఏసీపీ నదిరామ్ నాయక్ మాట్లాడుతూ చోరీ చేసిన బంగారంను స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు వాటి విలువ ఎనిమిది లక్షల పదివేల రూపాయల వరకు ఉంటుందని తెలిపారు దొంగతనాలకు పాల్పడిన వెంకటి రామ గోద్ మారే షరాలి సయ్యద్ అను ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు చాకచక్యంగా దొంగల ముఠాను పట్టుకున్న పోలీస్ సిబ్బందిని ఈ సందర్భంగా రివార్డు రూపకంగా అభినందించారు ఏడు గంటల సమయంలో మటవాడ పోలీస్ స్టేషన్ పరిధిలోని బ్యాంక్ ఖాళీలో స్వామి గారి ఇంట్లో కొంతమంది గుర్తు తెలియనటువంటి దొంగలు దొంగతనం చేసిండనేటువంటిది కంప్లైంట్ రావడం జరిగింది దాంట్లో తులాల బంగారము సుమారుగా దొంగలు ఎత్తుకుపోయారని చెప్పేసి మటవాడ పోలీస్ స్టేషన్లో అదే రోజు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ పైన మా మఠవాడ సీఏ గారు కేసు నమోదు చేసి ఎస్ఐ నవీన్ ఆధ్వర్యంలో ఒక డెడికేటెడ్ టీమ్ ఈ దొంగలను పట్టుకోవడానికి ఒక డెడికేటెడ్ టీమ్ను ఫామ్ చేసి ఈ కేసు ఛేదించడానికి ఎఫర్ట్స్ స్టార్ట్ చేయడం జరిగింది అందులో భాగంగానే మా టీం అన్ని రకాల ఎవిడెన్సెస్ టు టెక్నికల్ ఎవిడెన్స్ అటు హ్యూమన్ ఇంటెలిజెన్స్ అన్ని రకాల ఎవిడెన్స్ వేసుకొని ఈ నేరస్తులను గుర్తించడం జరిగింది వెంకటి రామ గోధమ ఇకని మధ్యప్రదేశ్ షేర్ అలీ సయ్యద్ మోతీ అలియాస్ అస్ రహీం ఈయనది మహారాష్ట్ర వీళ్ళు ఇద్దరు కూడా చాలా ముఖ్యమైనటువంటి నేరస్తులు వీళ్ళపైన గతంలో చాలా నేరాలు ఉన్నాయి ఈ సయ్యద్ మోతీ అలియాస్ రహీం పైన రెండు మర్డర్ కేసులు కూడా మహారాష్ట్రలో నమోదు ఉన్నాయి సో వీళ్ళిద్దరూ వరంగల్ రైల్వే స్టేషన్కి వచ్చి యాక్చువల్లీ వీళ్ళ మోడ సాపారేట్లీ ఎట్లా ఉంటుందంటే ఏదో ఒక ట్రైన్ ఎక్కడము రైల్వే స్టేషన్లో దిగడము సమీపంలో ఉన్నటువంటి కాల్కి వెళ్ళడము ఒక ఇల్లు సెలెక్ట్ చేసుకోవడము ఆ ఇంట్లో దొంగతనం చేసుకొని మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడము వీళ్ళ మూడసాపరండి అదే రకంగా ఇద్దరు కలిసి ట్రైన్లో వరంగల్ రైల్వే స్టేషన్కి వచ్చి పదకొండవ తారీఖు మేన రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత వాళ్ళు నడుచుకుంటూ మన బ్యాంక్ బ్యాంకానికి వచ్చి ఈ భయస్వామి గారి ఇంటిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ ఇంట్లో ఎవరు లేని చూసి గాలాలు పగలబెట్టి ఇంట్లో దూరి ఉన్నటువంటి పది తులాల బంగారాన్ని పోవడం జరిగింది సో దానిపైన మా ఇన్స్పెక్టర్ అండ్ నవీన్ ఎస్ఐ టీమ్ వర్కౌట్ చేసి వీళ్ళను ఇద్దరిని కూడా గుర్తించడం జరిగింది వీళ్ళను చాలా ఎఫర్ట్స్తోని చాలా అంటే చాలా ఎఫర్ట్స్తోని మరి వీళ్ళ ఇద్దరిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళ దగ్గర ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే ఇంట్లో నుంచి బంగారం పోయిందో సేమ్ ఇంటాక్ట్ ప్రాపర్టీని ఇద్దరు నేరస్తుందా కూడా ఈరోజు స్వాధీనం చేసుకొని వాళ్ళని ఈరోజు రిమైండ్ పంపడం జరుగుతూ ఉంది సో ఇది యాక్చువల్గా అంతరాష్ట్రం మూటాయిది ఇది చాలా ఇంపార్టెంట్ నేరస్తులు సో వితిన్ షార్ట్ పీరియడ్లో విత్ ఇన్ మనకు ఫిఫ్టీన్ డేస్లోనే ఇంత ఇంపార్టెంట్ క్రైమ్ను నిజంగా కూడా మా ఇన్స్పెక్టర్ గోపి అండ్ ఎస్ఐ నవీన్ ఆధ్వర్యంలో ఎంతో నైపుణ్యాన్ని ప్రదర్శించి చాలా చాకచక్యంగా ఈరోజు ఇద్దరు నేరస్తులను పట్టుకొని ఇంటాక్ట్ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది సో ఇన్స్పెక్టర్ గారికి ఎస్ఏ గారికి అండ్ వాళ్ళ టీం అందరికి కూడా మరి అలీ మా హరికాంత్ మా చాలా మంచి టీం ఉంది మటువాడల్లో సో వారందరికీ కూడా మా సిపి గారు డీసీపీ మేడం మా తరఫున వారికి వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తుంది సో ఈ సందర్భంగా మేము కొన్ని ప్రెస్ నోట్లో కొన్ని మా ఏది ప్రజలు తీసుకోవాల్సినటువంటి ఫెయిర్ మీడియాకు స్వాగతం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము